పార్వతీపురం మన్యం జిల్లా మక్కువ మండలంలో జరిగిన ప్రజావేదికలో ప్రజాసేవకుడు, నిరంతర శ్రామికుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని గిరిజన మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మిడి సంధ్యారాణి అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి సంధ్యారాణి మాట్లాడుతూ గత ప్రభుత్వం పంచభూతాలతో ఆడుకుంది కనుకే 151 సీట్లు కాస్త 5 పోయి 11 సీట్లు మాత్రమే మిగిలాయన్నారు. 3 సార్లు సీఎంగా 2,34,000 టీచర్ పోస్టులు ఇచ్చారు. నాలుగోసారి సీఎం అయిన వెంటనే మెగా డీఎస్సీతో 16,000 టీచర్ పోస్టులు భర్తీ చేస్తున్నారన్నారు. స్కిల్ డెవలప్మెంట్లో శిక్షణలు ఇచ్చి జిల్లాలో 470 మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించామన్నారు. ప్రజల కష్టం కష్టంగా భావించి వరదలలో ప్రాణాలకు తెగించి సేవలందించిన మన ముఖ్యమంత్రి చంద్రబాబుకు మనమందరము కృతజ్ఞులమన్నారు.
ఒకటి ఇటొకటి రెండే మిగిలే, ఆ రెండే ఈరోజు వచ్చాయి, ఆ 11 ఈరోజు మిగిలే. కాబట్టి భగవంతుడు పైనున్నాడు, చూస్తున్నాడు. ఎవరు అభివృద్ధి చేయగలరో, ఎవరు సంక్షేమం చేయగలరో, ఎవరు ప్రజలకు చేరువగా ఉండగలరో, ఎవరు ప్రజలకి అవసరమో వాళ్ళనే గెలిపించాలనుకున్నారు. సంతకం చాలా మంది ఆకలితో పొలం పనులకు వెళ్ళినా, కూలి పనులకు వెళ్ళినా అన్నా క్యాంటీన్ అమృత హస్తంలో ఆదుకునేది. మన గ్రామాల్లో తెలియకపోవచ్చు కానమ్మా, పట్టణాల్లో మీరు చూస్తే, అలాగే మండల హెడ్ క్వార్టర్స్లో చూస్తే ఖచ్చితంగా అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే భోజనం పెట్టేవాళ్ళు. ఆ భోజనం తిని వరకు నీళ్లు, ఆ నీళ్ళలో రోడ్ల మీద పరుగులు తీసి పరుగులు తీసి పాపం ఎప్పుడొచ్చిందో వరద కూడా వాళ్ళకి తెలియదంట. అలాంటి వరద వస్తే మొత్తం క్రింద ఫ్లోర్లు అన్నీ పూర్తిగా మునిగిపోయి వాళ్ళ సామాన్లన్నీ ఈ పడవల్లా తేలుకుంటూ వెళ్ళిపోయాయి. అలాంటి సమయంలో నేను ఇంటికి వెళ్ళకూడదు, వాళ్లతో పాటు ఉండాలని 74 ఏళ్ల వయసప్పుడు బస్సులో ఉంటూ, బస్సులో స్నానం చేస్తూ, బస్సులో తింటూ ఉన్నటువంటి నవ యువకుడు ఎవరు? మన చంద్రబాబు నాయుడు గారు. ఆయన ట్రాక్టర్ ఎక్కేస్తుంటే, ఆ జీపులు ఎక్కేస్తుంటే మాకు భయం వేసేది, ఎక్కడ కాలు జారిపోద్దు, ఎక్కడ పడిపోతారని. ట్రాక్టర్ ఎక్కే ఇక్కడ నిలబడ్డారు. మేము కింద ఉన్నాం, బ్రిడ్జ్ కింద, ఆయన బ్రిడ్జ్ మీద ఉన్నారు, పక్క నుంచి ట్రైన్ వెళ్తుంది. ముఖ్యమంత్రి కనీసం బెదరలేదు. మేము కింద నుండి గోల గోల చేస్తామా? ప్రజల కోసం ఎంత సాహసమైనా చేయగలిగినటువంటి ఏకైక వ్యక్తి ఎవరంటే మన చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా చెప్పుకోగలం మనం. మరి మీటింగ్ పెట్టి ప్రపంచ స్థాయి రికార్డు సంపాదించింది ఎవరు? మన అన్న పవన్ కళ్యాణ్. ప్రతి పంచాయతీ కూడా మీటింగ్ పెట్టారు. ఒకే కాలంలో ఒకే రోజులో మీటింగ్ పెట్టి ప్రతి పంచాయతీలో కూడా తీర్మానాలు తీసుకున్నారు. అంగన్వాడీ బిల్డింగ్ కావాలి, లేదా హాస్పిటల్ కావాలి, లేదా ఇంకో స్కూల్ బిల్డింగ్ కావాలి, పలాంది కావాలని ప్రతి ఒక్కరూ రాసి పెడితే అవన్నీ.